మొన్న ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలో చెప్పడం జరిగింది, సామాన్యులే నాకు స్టార్ క్యాంపెయినర్లు, ప్రతి ఒక్కరు సామాన్యులు, అర్హులైన ప్రతి ఒక్కరు వాళ్ళే నాకు స్టార్ క్యాంపెయినర్లు, వాళ్ళే నా ద్వారా నాకు తమకు జరిగిన న్యాయాన్ని ప్రచారం చేసుకుంటూ ఉంటారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య సిద్ధం సభలో చెప్పడం జరుగుతూ ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో నిజం చేస్తూ ప్రతి ఒక్క సామాన్యులు వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఇల్లు రాని, పథకాలు రాని, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏది జరిగినా కూడా పూర్తి స్థాయిలో ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా ఈ మధ్య హైదరాబాద్లో స్ట్రీట్ ఫుడ్ అమ్ముతూ ఒక ఆమె బాగా ఫేమస్ అయింది, కుమారి ఆంటీ అని. ఆమె హైదరాబాద్లో ఆమె స్ట్రీట్ ఫుడ్ అమ్ముతూ సోషల్ మీడియాలో ఇప్పుడు బాగా ఫేమస్ అయింది. సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో అతిపెద్ద ఫేమస్ అయిన ఆమె మన ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఆమె, గుడివాడ ఆమె నివాసం. ఆమె ఈరోజు ఒక ఇంటర్వ్యూలో ఆమె చెప్తూ ఆమె పేరు మీద ఇన్ని ఆస్తులు ఉన్నాయి, అన్ని ఆస్తులు ఉన్నాయి, ఐదు అని చెప్పి ఆ యాంకర్ గారు అడిగినప్పుడు ఈమె ఒకటే చెప్పడం జరిగింది, నా ఆధార్ కార్డు నెంబర్ ఇస్తాను, నా ఆస్తిపాస్తులన్నీ చెక్ చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు తప్పితే నా దగ్గర ఇంకేమీ లేదు, నా పేరు మీద ఇంకేమీ లేదు, ఐదు అని చెప్పి ఆమెనే చెప్పింది. ఇది చూసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు అందరూ ఇప్పటికే సిగ్గు తెచ్చుకోండి, బుద్ధి తెచ్చుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఏమైంది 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 అని చెప్పేవాళ్ళు ఇల్లులు 30 లక్షల మందికి ఇల్లులు రాలేదా? పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి ఆర్థిక సాయం కింద వెళ్ళిపోలేదా? పూర్తి స్థాయి నాడు నేడు కింద విద్యా వ్యవస్థ ఎలా మారిపోయింది? సచివాలయాల కింద 1,34,000 జాబ్స్ ఏంటి? ఓ లక్షలాది మంది, కోట్లాది మంది జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో లబ్ధి చేకూరిన వాళ్ళు 100%. ఒకసారి ఆమె ఏముందో చూడండి.
ఊళ్ళో ఎకరాలు ఎకరాల పొలం ఉంది అని ఏయో వస్తున్నాయి. అవన్నీ వాస్తవమేనా అసలు?
అసలు ఏం లేదు. మీకు నాకు కావాలంటే నా ఆధార్ కార్డు నెంబర్లు కూడా ఇస్తా. ఆధార్ కార్డు అన్నీ మీరు పుడితే వచ్చేస్తుంది. నా పేరు మీద ఏమున్నాయి అనేది ఒక మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చిన ఇల్లు మాత్రం ఉంది. నాకు ఇల్లు వచ్చింది నాకు.
ఒక కారు ఉంది ఊళ్ళో.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు సామాన్యులు పూర్తిగా వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి స్టార్ క్యాంపెయినర్లు. ఎవరెవరు ఎవరెవరు ఎన్ని చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, నా ద్వారా లబ్ధి చేకూరిందని మీరు నమ్మితేనే నాకు ఓటేయండి. అంటే ఈ ప్రభుత్వం నుంచి ఏదైనా రానియండి, ఏదైనా కానీ ఈ ప్రభుత్వం నుంచి లబ్ధి చేకూరిందంటే వాళ్ళే ఓటేయండి, లబ్ధి చేకూరకపోతే ఓటేయండి. అంటే ఎవరికి వాళ్ళు నమ్మండి, ఈ ప్రభుత్వం నుంచి నాకేమొచ్చింది, డబ్బులు వచ్చినాయా, గవర్నమెంట్ స్థలాలు ఏమైనా వచ్చినాయా అంటే ఇళ్ల స్థలాలు, లేకపోతే నా ఇంట్లో ఏమైనా ఉద్యోగం, సచివాలయ ఉద్యోగం ఏమైనా వచ్చిందా, లేకపోతే నా ఇంట్లో ఇంకోటి ఏదైనా ఈ ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరిందా, లేకపోతే నా ఇంట్లో ఈ ప్రభుత్వం ద్వారా పూర్తి స్థాయిలో నాడు నేడు కింద నా పిల్లలు పోయి మంచి స్కూల్లో చదువుతున్నారా, కార్పొరేట్ స్కూల్లో ధీటుగా ఇక్కడ అభివృద్ధి చేకూరింది కదా, ట్యాబ్స్ ఇచ్చి అన్ని ఇచ్చి అలాంటిది ఏదైనా లబ్ధి చేకూరిందా, వైద్య వ్యవస్థ కింద ఆరోగ్య వ్యవస్థ కింద ఏమన్నా మారిందా, ఇవన్నీ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ప్రతి ఒక్కరు లబ్ధి చేకూరిందని ఆయన బలంగా నమ్ముతూ ఉన్నాడు. అలాగే నమ్మిన వాళ్ళు ఖచ్చితంగా ఓటేయండి. ఆయన లబ్ధి చేకూరిన ప్రతి ఒక్కరికి ఆయన బలంగా చెప్తున్నాడు, లబ్ధి చేకూరుతూనే ఓటేయండి. లబ్ధి 100% జరిగింది, జరుగుతుంది, జరగబోద్ది. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్న నాళ్ళు అందరికీ లబ్ధి అయితే చేకూరుద్ది.